Super star Krishna family నుంచి మరో వారసుడు రాబోతున్నారు. ఇప్పటికే ముగ్గురు హీరోలు రాణిస్తున్నారు. మహేష్ బాబు, సుధీర్ బాబు, గల్లా అశోక్ హీరోలుగా మెప్పిస్తున్నారు. మంజుల భర్త కూడా నటుడుగా రాణిస్తున్నారు. ఈ క్రమంలో ఆ కుటుంబం నుంచి మరో వారసుడు రాబోతున్నాడు. సూపర్ స్టార్ కృష్ణ పెద్ద కొడుకు రమేష్ బాబు ప్రారంభంలో హీరోగా నటించారు. సామ్రాట్ చిత్రంలో హీరోగా మెప్పించారు. కృష్ణంగారి అబ్బాయి చిత్రాల్లో డబుల్ రోల్ చేశారు. కానీ హీరోగా సక్సెస్ కాలేకపోయారు రమేష్ బాబు. దీంతో సినిమాలకు దూరంగా ఉంటూ వచ్చారు. చివరిగా ఆయన ఎన్కౌంటర్ చిత్రంలో కీ రోల్ చేశారు. ఆ తర్వాత నిర్మాతగా మారి పలు సినిమాలను నిర్మించారు. సూర్యవంశం, అర్జున్, అతిథి, దూకుడు చిత్రాలకు ఆయన ప్రొడ్యూసర్ గా వ్యవహరించారు. ఆ తర్వాత ఆయన సినిమాలకు పూర్తిగా దూరమయ్యారు. అంతేకాదు, బయట ప్రపంచానికి దూరంగా ఉన్న ఆయన అనారోగ్యంతో రెండు వేల ఇరవై రెండులో కన్నుమూశారు. ఇదిలా ఉంటే తన పెద్ద కొడుకు రమేష్ బాబుని నటుడుగా చూడాలనుకున్నారు సూపర్ స్టార్. హీరోగా నిలబడితే బావుండు అనుకున్నారు. కానీ ఆయన సక్సెస్ కాలేకపోయాడు. దీంతో ఆ వెల్తీ సూపర్ స్టార్ లో ఉంది. వారి ఫ్యామిలీ అంతా రమేష్ బాబు విషయంలో ఎంతో బాధపడ్డారు. దీంతో ఇప్పుడు ఆయన కొడుకుపై చాలా బాధ్యతలున్నాయి. అదే సమయంలో చాలా ప్రెజర్ కూడా ఉంది. ఈ నేపథ్యంలో బ్రేకింగ్ లాంటి విషయం బయటకు వచ్చింది. ఘట్టమనేని ఫ్యామిలీ నుంచి మరో హీరో రాబోతున్నారు. ఆయన ఎవరో కాదు, రమేష్ బాబు కొడుకు. పేరు జయకృష్ణ. ఇటీవల సూపర్ స్టార్ కృష్ణ వర్ధంతి, తండ్రి రమేష్ బాబు వర్ధంతి సమయాల్లో మెరిశాడు జయకృష్ణ. అందరి దృష్టిని ఆకర్షించారు. చూడ్డానికి వైట్ గా భారీ కటౌట్ తో కనిపించాడు. మహేష్ బాబు కంటే హైట్ ఉన్నాడు. ప్రస్తుతం అమెరికాలో ఫిలిం కోర్స్ పూర్తి చేశాడు జయకృష్ణ. త్వరలోనే ఇండియా వస్తాడని, వచ్చే ఏడాది హీరోగా ఎంట్రీ ఉంటుందని ఆయన చిన్నతాత నిర్మాత ఆదిశేషగిరిరావు వెల్లడించారు. ఓ యూట్యూబ్ ఛానల్లో ఆయన మాట్లాడుతూ ఈ విషయాన్ని స్పష్టం చేశారు. రమేష్ బాబు కూతురు మెల్బోర్న్లో పీజీ చేస్తుందని, ఆమె ఆగస్టు నెలలో ఇండియా వస్తుందన్నారు ఆదిశేషగిరిరావు. మొత్తానికి సూపర్ స్టార్ ఫ్యామిలీ నుంచి మరో వారసుడు రాబోతున్నాడని చెప్పవచ్చు. అంతేకాదు, మహేష్ బాబు కొడుకు కూడా భవిష్యత్తులో హీరోగా ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆయన స్టడీస్ లో బిజీగా ఉన్నాడు. అలాగే కూతురు సితార కూడా ఓవైపు స్టడీస్ చేస్తూనే డాన్స్ వీడియోలు, సినిమాలో గెస్ట్ అపీరియన్స్ యాడ్స్ చేస్తూ స్టార్ట్ అయిపోయింది. ఆమె కూడా తనకు సినిమాల్లోకి రావాలని ఉందని వెల్లడించిన విషయం తెలిసిందే. వీళ్ళు రావడానికి ఇంకా టైం ఉంది. కానీ రమేష్ బాబు కొడుకు ఎంట్రీ మాత్రం వచ్చే ఏడాదే ఉంటుందని చిన్నతాత చెప్పడం విశేషం.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.